వంట నూనెని పదే పదే వాడినా, ఇదే ఆయిల్ని మీరు వంటకాల్లో యూజ్ చేసినా ఎంత ప్రమాదకరమో మీకు తెలుసా?
ఇప్పటి వరకు ఒకసారి ఉపయోగించిన వంట నూనెను పదే పదే ఉపయోగించవద్దని, ఇలా మళ్ళీ మళ్ళీ నూనెను వేడి చేయడం ఆరోగ్యానికి హానికరమని నిపుణులు హెచ్చరించారు. అయితే ఇప్పుడు అసలు వంటలకు నూనెను ఉపయోగించవద్దని, ఇవి క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతున్నాయని వీల్ కార్నెల్ మెడిసిన్ పరిశోధకులు బృందం సంచలన విషయాలు వెల్లడించింది.
పదే పదే మీరు వాడే వంట నూనెని వడకట్టుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. అది 2 సార్లకు మించి ఎక్కువ వాడకూడదు. అలా వాడారనుకోండి మీకు క్యాన్సర్ కంపల్సరీగా వస్తుంది.
తాము చేసిన పరిశోధనలోని వంట నూనెలు, కూరగాయల నూనెలను ఎక్కువగా ఉపయోగించడం ఆరోగ్యానికి ప్రమాదకరమని తేలినట్లు ఈ బృందం ప్రకటించింది. ఈ వంట నూనెల్లో ఉండే లినోలెయిక్ క్యాన్సర్ కణాలను పెరుగుదలకు కారకం అని, ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్లోని కణాల్లో పెరుగుదలకు కారణమని చెప్తున్నారు. తాజా పరిశోధనలు వంట నూనెలు ఒమేగా 60 ఫ్యాటీ యాసిడ్ బ్రెస్ట్ క్యాన్సర్ను పెంచే ప్రమాదం పెంచుతున్నాయని ప్రకటించడంతో ఏమి కొనాలి, ఏమి తినాలి అంటూ సాధారణ ప్రజలు భయపడుతున్నారు.
వంట నూనెను పదే పదే వాడడం వల్ల మీ ఆరోగ్యానికి ప్రమాదకరమని తెలిసినా కూడా చాలామంది అలానే చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఇలా ఫ్రెష్గా ఉండే ఆయిల్ని ఉపయోగించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.